Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో అమ్మమ్మల కాలం నాటి అరటి దూట కూర లేదా అరటి దంటు కూర అండి. ఇందులో అరటి దంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. సో ఎక్కువగా ప్రోటీన్స్, వైటమిన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో వీక్లీ వన్స్ అయినా మనకి అరటి దంటు కూరని చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదేనండి అరటి దంటు. అంటే అరటి చెట్టుని పూర్తిగా కట్ చేసాక మనకి మధ్యలో ఉన్న భాగం అండి ఇది. ఇది ఫుల్గా దీని చుట్టూ ఉన్న లేయర్స్ అంతటిని మనం తీసేయాల. ఓన్లీ మనం స్టెమ్ను మాత్రమే వండుకోవాలండి. సో లేయర్స్ అంతటిని నేను ఇలా చేత్తో లాగేస్తేనే వచ్చేస్తుంది. ఫ్రెష్ అరటి దంట అయితే బాగుంటుంది, కానీ నేను తెచ్చి 2 డేస్ అయిపోయిందండి. అందుకే కొంచెం సైడ్లంతా ఇలా ఉంది. సో మొత్తం లేయర్స్ అంతటినీ తీసేసి నేను పడేసాను. ఇప్పుడు స్టెమ్ని రౌండ్ రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడే మనకి చేత్తో లాగితే దాంట్లో ఉన్న నారంతా వచ్చేస్తుందండి. నారను ఫుల్గా రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని దానిలో ఒక కొంచెం కల్లుప్పును వేసుకొని అలానే కట్ చేసుకున్న అరటి దంటు ముక్కల్ని వేసుకున్నారంటే మనకి ఈ ముక్కలు అనేవి కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. మామూలుగా మీరు కుక్కర్లో కాకుండా కళాయిలో కూడా చేసుకోవచ్చండి, కానీ టైం ఎక్కువగా అవుతుంది కాబట్టి నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇలా కత్తితో కానీ లేదంటే ఒక పుల్లతో కానీ ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి ఎక్స్ట్రా నార అనేది వచ్చేస్తుందండి ఫుల్గా. ఇప్పుడు దీనిని కుక్కర్లో వేసేసుకొని నేను ఉడకపెట్టుకుంటున్నాను. ఈ కుక్కర్లో ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలానే పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకే ఒక గ్లాస్ వాటర్ని వేసుకున్నానండి. అంటే అవి మునిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. ఎక్కువగా వాటర్ వేసుకున్నారంటే ఫిల్టర్ చేసుకునేటప్పుడు మొత్తం వాటర్లోనే పోతుంది దాంట్లో ఉన్న వైటమిన్స్, ప్రోటీన్స్ అంతా. ఇలా 3 విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక దానిని ఏమైనా వాటర్ ఉంటే ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు కూర వండుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసేసుకొని 2 ఎండుమిరపకాయల్ని అలానే ఒక 5 వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఇలా పీల్ తీయకుండా వేసేసుకోండి. అలానే కొంచెం కరివేపాకుని వేసేసుకొని ముందుగా మనం ఉడకపెట్టుకున్న అరటి దంటు ముక్కల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీనిలో రుచికి సరిపడినంత సాల్టు, అలానే ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ముందుగా 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా మనం ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి కారం వాసన అనేది రాకుండా ఈ అరటి దంట అనేది బాగా వేగింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం హెల్తీగా అలానే ఇంకొంచెం రుచిగా ఉండడానికి నేను ఇందులో ఒక 3 స్పూన్ల వరకు గ్రౌండ్నట్ పొడిని యాడ్ చేస్తున్నానండి. అంటే వేరుశనక్కాయలు వేయించుకొని పొట్టు తీసేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నువ్వుల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని దీనిలో మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మీకు అరటి దంటి కూర అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎట్ the same time చాలా హెల్తీ రెసిపీ అండి.